మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సంచు సంతోష్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ 2001వ సంవత్సరంలో మరో దశ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమిస్తున్న సమయంలో తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా తెలంగాణ యువత తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రాష్ట్రం కోసం ప్రాణాలు కోల్పోవడం చూసి చలించిపోయిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిన విషయమే అని తెలుపుతూ రేపు రాబోయే పార్లమెంటు ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అధిక సీట్లను సాధించి కేంద్రంలో అధికారం చేపట్టడం ఖాయమన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీల సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ గ్రామ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ఈరోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండాను మండల అధ్యక్షుడు సంతోష్ గారు ఆవిష్కరించడం జరిగింది. ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా సంతోష్ గారితో మాట్లాడి ట్రై చేద్దాం.
తెలంగాణ ఆవిర్భవించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు మరియు గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పార్టీ నా మహిళా సోదరిమణులకు, ఇక్కడున్నటువంటి పెద్దలు తిరుపతి విజయపాల్ రెడ్డి సార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనకు 2001లో మలిదశ ఉద్యమం స్టార్ట్ అయితే మనకు 2011, 2014 వరకు అయింది. ఆ ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థులు బలిదానాలు కావడం జరిగింది. ఆ బలిదానాల త్యాగ ఫలితమే ఇవాళ తెలంగాణ. ఆనాడు ఈ తెలంగాణలో బలిదానమైనటువంటి అమరవీరులు, విద్యార్థుల యొక్క ఆ బాధలను చూసినటువంటి మన తెలంగాణ తల్లి సోనియా గాంధీ అప్పుడు గమనించి మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ త్యాగ ఫలితం ఇవాళ మనము ఈ జూన్ 2వ తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దయచేసి ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణలో పోరాటం చేసిన పోలీస్ కేసులైన వారికి కూడా ఇప్పుడు ఇక్కడ ఉంటే అందరికీ సన్మానం చేయడం జరుగుతుంది. దీంతో ఈ జెండా కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
మొహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.